ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవానుగ్రహ సిద్ధిరస్తు. ఓం నక్షత్రదేవతాయే నమః. ఈ రోజున మరి ఈ యొక్క ఖగోళంలో మనకున్నటువంటి ద్వాదశ రాశులు, అట్లాగే ఈ యొక్క నవగ్రహాలు, ఈ రెండూ కూడా అంతకుమించి కొన్ని కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నటువంటి కొన్ని నక్షత్రాల యొక్క సమూహంతో ఏర్పడినటువంటి 27 నక్షత్రాలు మరియు ఇంకొకటి అభిజిత్ ముహూర్తం అనేటటువంటి అభిజిత్ నక్షత్రం. ఈ 27 నక్షత్రాల యొక్క కిరణాల చేత ద్వాదశ రాశులు, నవగ్రహాలు మన యొక్క భూమి మీద పంచభూతాల ద్వారా మన యొక్క మనసులని కబలించవేసి మన యొక్క మనసుల్లో ఆకారాలని వికారాలని కూడా ప్రదర్శిస్తూ కోపము, ఆవేశము, ఆనందము, సంతోషము ఇట్లా పరిపరి విధాలుగా అటు శుభకార్యాలని ఇటు అశుభప్రదమైనటువంటి మానసిక ఇబ్బందులని, మానసిక రుగ్మతల్ని అవి ప్రదర్శింపజేస్తూ మన యొక్క శారీరక ఆరోగ్యము పైన కూడా రోగ రుగ్మతల్ని, పూర్వజన్మ కర్మలని నక్షత్రాల రూపకంగా తెచ్చుకుంటూ, అంటే మన యొక్క జన్మే నక్షత్రం ఇచ్చేటటువంటి శరీరం కావచ్చు, మనసు కావచ్చు, ఆత్మ కావచ్చు, ప్రతిదీ కూడా మనకి నక్షత్రంతోనే సంబంధమై ఉంటుంది. పూర్వజన్మల్లో మనం అంటే ఈ జన్మని విడిచి వేరే జన్మని అనుభవించాలంటే ఆ జన్మని మధ్యలో ఇవ్వటానికి నక్షత్రం మాత్రమే అనుసంధానం. ఎందుకంటే ఈ యొక్క నక్షత్రం అనేటటువంటిది క్షతం కాదు, అంటే ఎప్పటికీ కూడా దీన్ని ఎవ్వరూ నాశనం చేయలేరు. ఇది ఎప్పటికీ కూడా స్థిరమైనటువంటిది, మనకి కదులుతున్నట్టుగా భావన ఉంటుంది అంతే. ఈ యొక్క నక్షత్ర మండలంలోనే దేవతల యొక్క సమూహాలు, అట్లాగే ఒక్కొక్క నక్షత్రంలో మనకు ఉన్నటువంటి దేవతా స్వరూపాలు, కొన్ని దేవతలు, కొంతమంది దేవతలు దాంట్లో చక్కగా ఆ యొక్క మండలాలలో ఆసీనులై ఉంటారు. అంటే వారి యొక్క గృహాలే నక్షత్ర మండలాలు. కాబట్టి వారి యొక్క దివ్య వీక్షణలు నక్షత్రాల ద్వారా మన మనసుని చక్కగా ఇచ్చేస్తూ ప్రదర్శిస్తూ మనం చేసేటటువంటి ప్రతి పని యందు కూడా ఆ దేవతల యొక్క అనుసంధానం కంపల్సరీ ఉంటుంది. కాబట్టి మనకున్నటువంటి 27 నక్షత్రాలు కూడా ప్రతిరోజు చంద్రుడు ఒక్కొక్క నక్షత్రాన్ని దాటుతూ 2.5 రోజులకి ఒక్కొక్క రాశిని దాటుతూ ఉంటాడు. కాబట్టి ఆయన ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు, ఆ 27 నక్షత్రాల్లో ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి భావాలని ప్రదర్శిస్తాడు. అట్లాగే పుట్టినటువంటి ప్రతి మనిషి కూడా ఏ నక్షత్రంలో అయితే జన్మిస్తాడో ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి విద్యలు, అట్లాగే దానికి సంబంధించినటువంటి ఆ లక్షణాలు, ఆకారాలు, ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి వివాహాలు, అట్లాగే ఏ నక్షత్రంలో మరణిస్తే ఎటువంటి ప్రభావం కలుగుతుంది, ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క 27 నక్షత్రాల్లో మనం ప్రభావితం చెందుతూ ఉంటాం. కాబట్టి మరి నక్షత్రాల గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అనురాధ నక్షత్రం మనకున్నటువంటి 27 నక్షత్రాలలో అనురాధ నక్షత్రం 17వ నక్షత్రం. ఇది 4 పాదాలు, అంటే అనురాధ 1, 2, 3, 4 ఈ 4 పాదాలు కూడా వృశ్చిక రాశిలోనే ఉంటాయి. అంటే అనురాధ నక్షత్రానికి అధిపతి శని మహానుభావుడైతే ఆయన ఉన్నటువంటి ఆ నక్షత్రం ఉన్నటువంటి రాశ్యాధిపతి కుజుడవుతాడు. అంటే కుజశనుల యొక్క అనుసంధానంతో వీరి యొక్క జీవితం నడుస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క అనురాధ నక్షత్రం ఈ యొక్క వృశ్చిక రాశి ఇప్పటి వరకు తులారాశి వరకు కూడా ఈ యొక్క విశాఖ నక్షత్రం వరకు కూడా ఉత్తరార్ధగోళాన్ని సంకేతంగా చూపిస్తే ఇది దక్షిణార్ధగోళంగా, అంటే అది దేవతలు, ఇది యముడికి సంబంధించినటువంటి స్థానాల్ని చూపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా యమనక్షత్రములనే పేరు చెప్పబడింది ఇవన్నీ కూడా. కాబట్టి ఇది ముఖ్యంగా 3 నక్షత్ర సముదాయాన్ని కలిగి చక్కగా గొడుగు ఆకారంతో ఉంటుంది ఈ యొక్క అనురాధ నక్షత్రం. ఇది దేవగణానికి సంబంధించింది. అనురాధ నక్షత్రానికి భరణీ నక్షత్రం, వేధా నక్షత్రం సరిపడదు. అగ్నితత్వము తమో గుణాన్ని కలిగినది, తెలుపు రంగు కలిగినటువంటి నక్షత్రము. ఈ యొక్క నక్షత్రాధిపతి శని వింశోత్తరి దశ ప్రకారం 19 సంవత్సరాలు పరిపాలిస్తాడు. ఈ యొక్క అనురాధ 4 పాదాలు నా, నీ, ను, నే 4 నక్షత్ర పాదాలు కూడా అక్షరాలు సముదాయంగా కలిగిన వారు వృశ్చిక రాశి అవుతారు. జనన దోషం ఎక్కడా లేదు. అనురాధ నక్షత్రం సూపర్ నక్షత్రం, బాగుంటుంది. మూడవ పాదం మాత్రం బాలారిష్ట నక్షత్రం. దీంట్లో ఎవరికైనా కనుక రోగపీడ కలిగితే, రోగం వస్తే కనుక మరి అనురాధ అంటే శని అధిపతి కాబట్టి నిదానంగా చాలా లాంగివిటీ తీసుకుంటుంది. దాదాపు 30 రోజులు తీసుకుంటుంది రోగం తగ్గాలంటే. దీని యొక్క రత్నము నీలము, రుద్రాక్ష సప్తముఖి, అట్లాగే వృక్షంగా చెప్పాలంటే పనస వృక్ష సంకేతం. కాలపురుషాంగంలో వక్షస్థలానికి సంబంధించింది అనురాధ నక్షత్రం. దేవత మిత్రుడు, దిక్కు నైరుతి దిక్కును సూచిస్తుంది. మరి ఈ యొక్క నక్షత్రానికి సంబంధించినటువంటి అధిపతి శని సేవకా వృత్తిని, వేదాంతాన్ని, మోక్షానికి సంబంధించినటువంటి ఎన్నో కారకత్వాలను ఇచ్చే దేవుడిగా చెప్తూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క నక్షత్రానికి సంబంధించి ఎటువంటి దోషము లేకపోవటం వలన వీరి యొక్క ఆలోచన కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉండే అవకాశం ఉంటుంది.
అనురాధ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి జంతువు ఆడలేడి. ఈ నక్షత్రం వారికి మనకి రామాయణంలో బంగారు లేడి గురించి విన్నటువంటి కథ ఎట్లా అయితే ఉంటుందో వీరికి ఉండేటటువంటి అసాధ్యమైన కోరికలు కూడా అదేవిధంగా ఉంటాయి. ఆదర్శాలు ఉంటాయి, లక్ష్యాలు ఉంటాయి, కోరికలు కూడా అధికంగా ఉంటాయి. కొండ మీద కోతి కావాలి అనేటటువంటి ఆలోచన కలిగి ఉంటారు. కాకపోతే ఆలస్యంలో వారు చేసే జీవిత అనుభవంలో ఇది సాధ్యపడదు, కొండ మీద కోతిని తేవటం కష్టము అని ఒక భావనకి వచ్చేస్తారు. అట్లాగే వీరు సమాజం పట్ల, జీవితం పట్ల ఎంత అసంతృప్తి ఉన్నా, ఎంత ఆవేశం వచ్చినా మాటల వరకే కానీ చేతల వరకు వెళ్ళరు. అట్లాగే మరి ఈ రాశి సంకేతము తేలులాగా అస్తమానం ఎప్పుడు ఏదో ఒకటి నసుగుతూ సనుగుతూ ఉంటారు. ఎవరో ఒకరిని ఏం చేసినా దెప్పి పొడుస్తూ ఉంటారు. అనవసరమైనటువంటి ఆవేశాలకి పోకుండా మెల్లగా మాటలతో హింసించడం వంటివి మాత్రం చేస్తూ ఉంటారు వృశ్చిక రాశి. మేషరాశి ఒకటైతే ఇక్కడ వృశ్చిక రాశికి సంబంధించి ఇంకొకటి. ఈ విధంగా ఉంటాయి వీళ్ళ లక్షణాలు. అట్లాగే ఈ నక్షత్రం వారు చిన్నతనం నుండే బరువు బాధ్యతలు అధికంగా మోస్తారు. మరి ఈ యొక్క నక్షత్రానికి సంబంధించి వీరు మంచి కాంతి కలిగినటువంటి వారు, ఉత్సవములందు సదా అభిలాష కలిగిన వారు, శత్రువుల్ని జయించేటటువంటి వారై ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క విద్య ప్రకారం కనుక చూసుకున్నట్లయితే శనికుజుల యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. చదువుకునే రోజుల్లో ఎన్నో ఆటంకాలు వచ్చినా సరే ఎంతైనా సరే సాధించి విద్యలలో అనేక విద్యల్లో ప్రావీణ్యత సాధిస్తారు. అంటే ఇంగ్లీషు విద్యలో వీరు పరిపక్వత సాధిస్తారు అనురాధ నక్షత్రం వారు. ముఖ్యంగా సంగీతము, వేదాంతము, ఇంజనీరింగ్ విద్యలు, అగ్ని సంబంధ విద్యల్లో నేర్పు అధికంగా ఉంటుంది. చేసేటటువంటి వృత్తి ఉద్యోగాల్లో వీరు ఇంజనీర్లుగా స్వతంత్ర వృత్తుల్లోనూ, మేనేజ్మెంట్ సర్వీసుల్లోనూ, కార్యనిర్వహణ సామర్థ్యంతో ఈవెంట్ మేనేజర్లుగా, యాత్రా మార్గదర్శకులుగా, అంటే యాత్రలందు వీరు ఏదో ఒకటి చూపించేవారులాగా, క్రిమినల్ లాయర్లుగా, డెంటిస్టులుగా, గనుల్లో దానికి సంబంధమైన పరిశ్రమల్లో వృత్తి ఉద్యోగాలు ఉంటాయి. వ్యాపార విషయాలకు వస్తే హోమియో మందులు అమ్మేవారు, లేకపోతే హోమియో వైద్యులు కానీ, తోళ్లతో చేసే పరిశ్రమలు ఏమున్నా కూడా బొగ్గు నూనెలకి సంబంధించినటువంటి వ్యాపారాలు వీరు చేస్తారు. అట్లాగే అభివృద్ధి చెందిన కాలనీల్లో ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అనురాధ నక్షత్రం వారు ఆరోగ్యరీత్యా చూసినట్లయితే కనుక ఉదర రోగాలు, అట్లాగే ప్రేగులకి సంబంధించినటువంటి అనారోగ్యాలు, మలబద్ధకము, మూలశంక, గొంతు నొప్పులు, స్త్రీలైతే కనుక ఋతు సంబంధమైనటువంటి దోషాలు తప్పనిసరిగా ఉంటాయి. వక్షములకి సంబంధించిన రోగాలు, అట్లాగే గొంతు నొప్పులు బారిన పడే అవకాశము ఉంటుంది. ఈ నక్షత్రంలో వ్యాధులు ప్రారంభమవటం మంచిది కాదు, ఎందుకంటే బాగా ఆలస్యం సూచిస్తుంది కాబట్టి. ఈ యొక్క నక్షత్రంలో స్త్రీలు కనుక ప్రథమ రజస్వల అయినట్లయితే ధనధాన్య సమృద్ధి కలిగి పుత్ర సంతానవతి అవుతుందని చెప్పబడింది శాస్త్రంలో. అయితే ఈ యొక్క అనురాధ నక్షత్రం వారికి 14, 22, 25, 32, 41, 45, 49, 57, 63 సంవత్సరాలు యోగవంతమైనటువంటి సంవత్సర కాలములుగా చెప్పబడి ఉన్నాయి. వీరికి ముఖ్యంగా బిజినెస్ పార్ట్నర్స్గా కనుక ఉండాలనుకుంటే జ్యేష్ఠ నక్షత్రం వారు అత్యంత అనుకూలంగా ఉంటారు. ఆరుద్ర మూలా నక్షత్రం వారు ప్రతికూలంగా ఉంటారు. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి మిథున రాశి వారికి ఒక పట్టాన సరిపోదు. కాబట్టి బిజినెస్ పార్ట్నర్లుగా ఉండేవారు కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అట్లాగే అనురాధ నక్షత్రానికి సంబంధించి అదృష్ట సంఖ్యలో 7, 8, 9, 3. వారాల ప్రకారం చూస్తే అదృష్ట వారాలు బుధ, గురు, శుక్రవారాలు. మరి ఆరాధించవలసినటువంటి దేవతలు రాధాదేవి, సూర్యుడు, ఈశ్వరుడు. వీరిని ఆరాధించినట్లయితే అనురాధ నక్షత్ర జాతకులకి త్వరితగతిన వారు అనుకున్నటువంటి మనోసంకల్పాలు తీరటానికి అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రంలో ఎవరైనా మరణిస్తే కనుక వీరికి ఎటువంటి దోషము కలగదు. కాబట్టి అనురాధ నక్షత్రంలో కనుక జన్మించిన వారు ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం ద్వారా, లేకపోతే హనుమత్ ఆరాధన చేయటం ద్వారా ఈ శని అధిపతి అయినటువంటి శని వలన కలిగేటటువంటి ఆలస్యాలు, అనారోగ్యాలు నివృత్తి కలిగి సంపూర్ణ ఆరోగ్యం కలగటానికి ఈ నక్షత్ర జాతకులకి ఆ దేవతారాధనలు చాలా శుభప్రదం. ఓం నక్షత్ర దేవతాయే నమో నమః.